చూడు, ఇక్కడ తిరిగే పిల్లలందరూ కూడా నేను ఒకటే చెప్తున్నా, స్కూల్ నుంచి వచ్చాక ఇలా ఇంటి దగ్గర కూర్చొని చదువుకోవాలి.
రేయ్ పైకి చూడరా చూడు.
నేను నా ప్రోగ్రాంలో ఉంటే నా వెనక పిల్లలు తిరగకూడదు, నాతో పెద్దవాళ్ళు రావాలి. మీకు చాలా టైం ఉంది తర్వాత.
ఆ ఎగిరితే రాలేదంటే నా ముందు
వాళ్ళ పిల్లలు చక్కగా చదువుకుంటున్నారు. ఏ వయసులో చేయాల్సిన ఆ వయసులో చేయాలి, అర్థమవుతుందా? నువ్వు ఎందుకురా నా వెనక తిరుగుతున్నావు? అయ్యేది నేను 10 రోజుల నుంచి చూస్తున్నా. నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి ఆ ఊర్లో పిల్లలు వస్తున్నారు. రోజు చెప్తున్నాను, చూడు వీళ్ళలాగా ఉండాలి, చక్కగా చదువుకోవాలి.
వాళ్ళ ఇంటికాడికి పోయాక గురుకుల పాఠశాలలో నాకు సిక్కెట్ రాలేదని అడుగుతున్నాడు.
ఓకే, గుడ్, బాగా చదువుకోండి నాన్న. నీ పేరేంటమ్మా?
63 మార్కులు వచ్చినాయి అట్ట, వాడు సీట్ రాలా, అందుకని అది అడగటానికే తిరుగుతున్నాడు ఇప్పుడు.
గుడ్. మీ అందరు కూడా ఓహో, అదే
పరిస్థితి.
పడిందా? చంద్రబాబు నాయుడు గారు అందరికీ ఇంట్లో ఎవరున్నా అందరికీ ఏదో ఒక విధంగా ఉపయోగం ఉండాలి అని ఆలోచించి ఇవన్నీ తీసుకొచ్చారు. సో దాన్ని యూజ్ చేసుకొని మంచిగా చదివించుకోవాలి.
మనకి కాలనీలు కూడా కాలనీ.
పిల్లలందరూ వెళ్ళి చదువుకోండి, ఇంకా నా వెనక తిరగొద్దు.